సార్, ఏ బిజినెస్ కన్నా సక్సెస్ఫుల్ టీమ్ అనేది ఇంపార్టెంట్. సో మీరు మీ టీం గురించి ఏం చెప్తారు?
చక్కని క్వశ్చన్ అండి. ఏ బిజినెస్కైనా అంటే గుండు సూది దగ్గర నుంచి మొదలు పెడితే ప్లేన్ వరకు ఎవరికైనా సరే మార్కెటర్ అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్. సో రియల్ ఎస్టేట్లో మేము ఎంటర్ అయిన తర్వాత మా ఫోకస్ అంతా కూడా రియల్ ఎస్టేట్ ట్రైనింగ్ మీద షిఫ్ట్ చేసాము. రియల్ ఎస్టేట్లో ఫస్ట్ ట్రైనింగ్ స్టార్ట్ చేసిందే మనం. దాదాపుగా ఒక నలభై వేల మందిని గత రెండు మూడు సంవత్సరాల్లో ట్రైన్ చేసి అందులో వందల మందిని కోటీశ్వర్లు కూడా చేసిన ఘనత మాది. రెగ్యులర్గా సెషన్స్ తీసుకోవడం మాకు అలవాటు. ఒక ట్రైనింగ్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ పెట్టి అందులో కొత్తగా వచ్చిన వారు అంటే ఈవెన్ ఒక ఆటో రిక్షా పాన్ షాప్ దగ్గర నుంచి మొదలు పెడితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, డాక్టరు, అడ్వకేట్ ఇలా అందరినీ కూడా రియల్ ఎస్టేట్లోకి వచ్చి బిజినెస్ చేయమంటే ఎవరు చేయలేరండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ వేరు, ఈ రియల్ ఎస్టేట్ అనేది వేరు. సో వాళ్ళకి రియల్ ఎస్టేట్ గురించి అవగాహన కల్పించి ఈ రియల్ ఎస్టేట్లో ఎలా ప్లాట్ అమ్మాలి, దీని డాక్యుమెంట్స్ ఎలా చెక్ చేసుకోవాలి, కస్టమర్కి ఏమని చెప్పాలి, కస్టమర్కి ఏమి చెబితే ఆయన కన్విన్స్ అవుతాడనేది, ఆ తర్వాత నిజ నిర్ధారణ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ ఏ బిజినెస్కైనా. మేము ట్రూత్ఫుల్ అండ్ ఫెయిత్ఫుల్ అనే ఒక కాన్సెప్ట్తోని ప్రతి అసోసియేట్ని కూడా ట్రైన్ చేసిన తర్వాతనే మార్కెట్లోకి పంపిస్తాం. సో అది మాకు సక్సెస్ సీక్రెట్ అండి.
ఇంకోటి సార్, కొత్తగా జాయిన్ కావాలంటే అట్లాంటి ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా?
కొత్తగా జాయిన్ అయ్యే వారికి nri projects ఒక అద్భుత అవకాశం కల్పిస్తున్నాము. ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ఎవరైనా సరే కొత్తగా ఏ రంగం నుంచి వచ్చిన వారైనా సరే మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాము, కేవలం మూడు నెలల్లో మీకు ఒక ప్లాట్ బుకింగ్ అయ్యే విధంగా ట్రైనింగ్ ఇప్పించి ఆ ట్రైనింగ్తో పాటు మీకు వివిధ సర్టిఫికేషన్ కోర్సెస్ కూడా యాడ్ చేసి మిమ్మల్ని డిజిటల్ మార్కెటింగ్ కానీ లేదంటే పర్సనల్ మార్కెటింగ్ కానీ రియల్ ఎస్టేట్లో మీరు స్థిరంగా ఉండే విధంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరు మా లీడర్స్ పవన్ గారు కానీ లేదంటే బద్రి గారు గారిని కాంటాక్ట్ చేయొచ్చు. వారు చక్కగా గైడ్ చేస్తారు. మాతో పాటు డే వన్ నుంచి ట్రావెల్ చేస్తున్నారు, చక్కని అవగాహన ఉంది. ఒక రియల్ ఎస్టేట్లో దాదాపుగా పది పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్స్. సో డెఫినెట్గా వీళ్ళ త్రూ రావచ్చండి ఎవరైనా సరే.
ఓకే సార్, చాలా thank you sir.
Thank you.